నమస్తే, మనతో పాటు brs నాయకులు వంటేరు ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు. ఒకసారి ktr అరెస్ట్ పైన వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఎట్లా చూస్తారు? గత నెల రోజుల నుంచి కూడా ktr అరెస్ట్ అంటా ఉన్నారు, దీన్ని ఎట్లా చూస్తారు?
అంటే రాష్ట్రంలో డైవర్ట్ పాలిటిక్స్ నడుస్తూ ఉన్నాయి. అసమర్థ ముఖ్యమంత్రి, హామీలు అమలు చేయనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజల్ని డ్రామాలతో, సినిమాలతో రాష్ట్ర రాజకీయాల్ని డైవర్ట్ చేసి ప్రజల్ని మూడ్ చేంజ్ చేసే ప్రయత్నంలో పాలిటిక్స్ నడుస్తూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఏంటంటే, అధికారంలోకి రాకముందు రైతు భరోసా 15,000 రూపాయలు ఇస్తామని, దాదాపుగా 2,500 రూపాయలు ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి మహిళకి ఇస్తామని, 4,000 రూపాయలు ఓల్డేజ్ పెన్షన్ ఇస్తామని, 6,000 రూపాయలు హ్యాండిక్యాప్ పెన్షన్ ఇస్తామని చెప్పేసి రకరకాల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు.
చెప్పరాదు. తీసుకుంటున్నా, FTF తీసుకుంటున్నా.
అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో 1,38,000 కోట్ల అప్పు తెచ్చుకున్నారు. ఇంకొక 30,000 కోట్లు అప్పు తెచ్చుకోవడానికి ఇండెంట్ పెట్టుకున్నారు వరల్డ్ బ్యాంక్కి. మరి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తుండ్రు. రాష్ట్రం దివాలా తీసింది అని చెప్తాడు ఆయన్నే, రాష్ట్రాన్ని అప్పులు తీసుకొచ్చేది కూడా ఆయన్నే. ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికే ఈ ఫార్మా మీద ktr గారి మీద కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం కేసులు పెట్టాలంటే ఆధారాలు ఉండాలి. లిక్విడ్ ఏసీబీ వస్తానని చెప్తుంది. మరి ఏసీబీ అనేది ఎక్కడ ఫ్రాడ్ జరిగిందని, ఎక్కడ మీకు లిక్విడ్ దొరికిందని, ఎక్కడ ఫ్రాడ్ జరిగిందని ఇలా ఏసీబీ కేసులు పెట్టారు? మరి ఏసీబీ కేసులు పెట్టినా, ఈడీ కేసులు పెట్టినా అటు నరేంద్ర మోడీ గారు, ఇటు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కుమ్మక్కైపోయి kcr కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేయాలి, kcr కుటుంబాన్ని రాజకీయాల నుండి దూరం చేయాలనేటువంటి, ప్రజల నుంచి దూరం చేయడానికి వాళ్ళు ఇద్దరు కలిసి చేసే కుట్రలో భాగంగా ఇలా ఈ ఫార్మా కేసులు పెట్టిండ్రు. అదేవిధంగా ఇలా రాష్ట్రం నిన్న చూసినాం మనం, ఇటు ఏసీబీ దాడులు చేస్తూనే అటు నిన్న బీజేపీ ఆఫీస్ మీద కాంగ్రెస్ వాళ్ళు వచ్చి దాడి చేస్తారు, కాంగ్రెస్ ఆఫీస్ మీద బీజేపీ వాళ్ళు దాడి చేస్తారు. అంటే ప్రజల యొక్క మూడు మళ్లించడానికి, ప్రజల యొక్క ఆలోచన విధానాలు మళ్లించడానికి ఇటు రేవంత్ రెడ్డి గారు, అటు నరేంద్ర మోడీ గారు కుట్రబండి చేస్తున్నటువంటి రాజకీయాలు ఇవి. ప్రజలు గ్రహించాలి. ఇలా 8 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు బీజేపీకి, 8 మంది కాంగ్రెస్కు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. ఒక్కరోజు కూడా ఈ 16 మంది ముఖాలు పార్లమెంట్లో కనిపించినటువంటి దాఖలాలు లేవు, పార్లమెంట్లో మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. రాష్ట్రం కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం ఏ పార్లమెంట్ సభ్యుడు కూడా మాట్లాడినటువంటి దాఖలాలు కనిపించట్లే. అంటే ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడానికి నరేంద్ర మోడీ గారితో రేవంత్ రెడ్డి గారు కుమ్మక్కైనరు. మనం చూస్తున్నాం, రాహుల్ గాంధీ గారి ఇంటర్వ్యూ కావాలంటే దొరకదు, అపాయింట్మెంట్ దొరకదు రేవంత్ రెడ్డికి. సోనియా గాంధీ గారి అపాయింట్మెంట్ దొరకదు రేవంత్ రెడ్డికి. నరేంద్ర మోడీ కావాలనుకుంటే 2 నిమిషాలు దొరుకుతుంది, వాళ్ళ మంత్రులు కావాలంటే 2 నిమిషాల్లో దొరుకుతుంది. అంటే ఇద్దరు ఒక్కటైపోయి ఈ రాజకీయ కుట్ర చేస్తూ ఉన్నారు. ఇది ప్రజలు గ్రహిస్తున్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, ఆ వారంటీలు లేవు, గ్యారంటీలు లేవు. రాష్ట్రాన్ని దివాలా తీసుకుపోయినరు. ఇలా కేటీఆర్ని అరెస్ట్ చేస్తే చేయండి, దమ్ముంటే చేసుకోండి, జైల్లో పెడితే పెట్టండి. ముఖ్యంగా జైల్లో పెట్టడానికి కారణం ఇంకొకటి కూడా, రేవంత్ రెడ్డి గారు ఓటు నోటు కేసులో 50 లక్షల రూపాయలు రెడ్ హ్యాండ్గా దొరికినటువంటి విషయాన్ని ప్రజలందరికీ తెలుసు, రాష్ట్రం అంతా తెలుసు, దేశమంతా తెలుసు. ఆ రోజు జైల్లో పెట్టిరు కదా, ఆ రోజు జైల్లో పెట్టిందని ఇవాళ ఈ ఫార్మా మీద కేటీఆర్ని కూడా జైల్లో పెట్టి పైశాచిక ఆనందం పొందే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పుడు కూడా ధర్మం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది. ఈ రాష్ట్రం ఇలా కాళేశ్వరం నిర్మాణం చేసుకున్నా, పాలమూరు రంగారెడ్డి నిర్మాణం చేసుకున్నా, సీతారాముల ఎత్తిపోతలు చేసుకున్నా, రాష్ట్రం నలుదిశలో కూడా ఇరిగేషన్ ప్రాజెక్టులు తీసుకొచ్చినా, మిషన్ కాకతీయ తీసుకొచ్చినా, మిషన్ భగీరథ తీసుకొచ్చినా, ఈ రాష్ట్రంలో ప్రాజెక్టుల నిర్మాణానికి, ఇండస్ట్రియల్ నిర్మాణానికి దాదాపుగా 3 లక్షల ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ చేసిన అప్పు 10 సంవత్సరాల కాలంలో 4 లక్షల కోట్లు. ఒక దిక్కెళ్ళి కరోనా, 2 సంవత్సరాల కరోనా, ఒక సంవత్సరం డిమానిటేషన్, ఇన్ని జరగంగా కూడా మరి kcr గారు ఈ రాష్ట్రానికి రిఫార్మ్స్ క్రియేట్ చేసి 68,000 బడ్జెట్ని 3 లక్షల కోట్లకు తీసుకెళ్ళి డబుల్ కాదు, త్రిబుల్ కాదు, 4 టైమ్స్ రాష్ట్ర ఆదాయాన్ని పెంచినటువంటి ఘనత మరి ఇది kcr గారిది. మరి ఈ హైదరాబాద్లో ఉండే ప్రజలందరూ కూడా ktr గారికి ఓటేసిండ్రు. హైదరాబాద్లో ఉండే ఎమ్మెల్యేలందరూ కూడా brs పార్టీ గెలిచింది అంటే హైదరాబాద్ను ఇంటర్నేషనల్ మార్కెట్ చేసుకోవడానికి ఈ ఫార్మా తీసుకొచ్చారు. నేషనల్ లెవెల్లో హైదరాబాద్కి బ్రాండ్ పెంచుకోవడానికి ఈ ఫార్మా తీసుకొచ్చారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచి లక్షల కోట్ల ఆదాయాన్ని పెంచి ఈ రాష్ట్రంలో ఉండే నిరుద్యోగ వ్యవస్థను నిర్మూలించే ప్రయత్నం ktr గారు చేస్తే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు హైడ్రా పెట్టి కూల్చేసి, మూసీ నది మీద కూల్చేసి, హైదరాబాద్ను అప్పలపాలు అయిపోయిందని చెప్పేసి ఇజ్జత్ తీసి హైదరాబాద్కు తెలంగాణ బ్రాండ్ను డ్యామేజ్ చేసే ప్రయత్నం చేసి ఆదాయ వనరులు రాకుండా చేస్తున్నటువంటి దుర్మార్గపు ఆలోచన, మరి బట్టెబాజీ ఆలోచన ఎవరిది అంటే ఇది రేవంత్ రెడ్డి గారిది. మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీతో తెలుసు.
తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కూడా జైలుకు వెళ్లాల్సిందే, చట్టానికి అందరూ సమానులే అని మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ktr 54 కోట్లకు సంబంధించి ఎక్కడ అనుమతులు తీసుకోలేదు, ఇష్టానుసారంగా ప్రజాధనాన్ని వృధా చేశారంటూ కూడా ప్రభుత్వం నుంచి కావచ్చు, కొంతమంది కాంగ్రెస్ నేతలు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు సార్ దీనికి?
ప్రజాధనం దుర్వినియోగం కాలేదు. ఎందుకంటే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచుకోవడానికి, హైదరాబాదును ఇంటర్నేషనల్ మార్కెట్ చేసుకోవడానికి, ప్రపంచంలో ఉన్నటువంటి వ్యాపారవేత్తల నుండి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావడానికి ఈ ఫార్మా తెచ్చి నువ్వు మూర్ఖులకి ఏం చెప్తాము?
అసమర్థులకు ఏం చెప్తాము? అసమర్థులు, మూర్ఖులు, ఆలోచన లేనటువంటి వ్యక్తులు, ఇది పనికిరాని వ్యవస్థ అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ వాస్తవంగా ఆలోచిస్తే మరి ఈ ఫార్మాతోని ఆయా హైదరాబాద్లో ఉండే ప్రజలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి చూసిండ్రు, కనిపించట్లేదా? హైదరాబాద్లో ఈ ఫార్మా అంటే ఇండియాలో ఏ స్టేట్లో కూడా, ఏ క్యాపిటల్ సిటీలో కూడా జరిగినటువంటిది ఒక హైదరాబాద్లోనే జరిగింది అని చెప్పి ఇండియా మొత్తంలో ఉన్నటువంటి దాదాపు 28 ముఖ్యమంత్రులు కూడా హైదరాబాద్ చూసిండ్రు. ఆ రోజు ఉన్నటువంటి ప్రధానమంత్రి కూడా ఇటువైపు చూసిండు. మరి ktr బ్రహ్మాండంగా చేస్తుందని చెప్పి హైదరాబాద్ ప్రజలు తీర్పిచ్చిండ్రు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు గెలవలేదు కదా, మరి ఇక్కడ గెలిచిందంతా brs పార్టీ. ktr గారి అభివృద్ధి వల్ల హైదరాబాద్ని ఇంటర్నేషనల్ మార్కెట్లో మన ఏది హైదరాబాద్ అంటే మనం గచ్చిబౌలికి వెళ్ళినా నైట్ పూట చూస్తే, నైట్ చూస్తే ఒక సింగపూర్ లాగానో, ఒక లండన్ లాగానో, న్యూయార్క్ లాగా కనిపిస్తుంది. మరి అలా డెవలప్మెంట్ చేసి ఎన్ని ఫ్లైఓవర్లు వచ్చినాయి, ఎంత బాగా డెవలప్ అయింది, ఇంకా చాలా డెవలప్ చేయాలి. దాన్ని చేసే ఆలోచన ఉండే మరి కొంతమంది దుర్మార్గపు ఆలోచన వల్ల ఈ పరిస్థితి దాపురించింది. ప్రజలు న్యాయం, ధర్మం ఏ రోజుకైనా నిలబడుతుంది, గెలుస్తుంది.
Thank you sir.